చంద్రుడి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. మనం చూస్తున్న చంద్రుడు నిజానికి భూమికి అత్యంత సమీపంలో ఉన్న గ్రహం. ఇది సుమారు 3,84,400 కిలోమీటర్ల దూరంలో ఉంది. చంద్రుడి వ్యాసం సుమారు 3,474 కిలోమీటర్లు, అంటే భూముకు పోలిస్తే దాని పరిమాణం సుమారు 1/4 మాత్రమే. చంద్రుడి ఉపరితలంపై ఉన్న క్రలు మునుపటి కాలంలో జరిగిన భారీ జల్లు వల్ల ఏర్పడినవి. ఈ క్రలో కొన్ని సుమారు 4 బిలియన్ సంవత్సరాల పాతవి. చంద్రుడి ఉపరితలంపై ఉన్న మారియాలు, అంటే నల్లని ప్రాంతాలు, నిజానికి పాత అగ్నిపర్వతాల వల్ల ఏర్పడినవి. ఇవి చంద్రుడి చరిత్రలో ఒక ముఖ్యమైన భాగం. చంద్రుడి గురించిన మరో ఆసక్తికరమైన విషయం, ఇది భూమి చుట్టూ తిరగడానికి 27.3 రోజులు పడుతుంది. కానీ మనం చంద్రుడిని ఎప్పుడూ ఒకే ముఖంతోనే చూస్తున్నాము. దీని కారణం, చంద్రుడు తన చుట్టూ తిరిగే సమయంలో భూమి చుట్టూ కూడా తిరుగుతాడు. దీనిని సింక్రోనస్ రొటేషన్ అంటారు. చంద్రుడి గురించిన ఒక ముఖ్యమైన అంశం, ఇది భూమి మీద ప్రభావం చూపిస్తుంది. చంద్రుడి గురుత్వాకర్షణ వల్ల సముద్రాలలో జలచలనం జరుగుతుంది. ఇది జలప్రవాహాలను మరియు జలస్రావాలను ప్రభావితం చేస్తుంది. ఇది మానవ జీవితానికి చాలా ముఖ్యమైనది. చంద్రుడి మీద మనం చేసిన పరిశోధనలు కూడా చాలా ఆసక్తికరమైనవి. 1969లో నాసా యొక్క అపోలో 11 మిషన్ ద్వారా మనం చంద్రుడిపై అడుగుపెట్టాము. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ మరియు బజ్ ఆల్డ్రిన్ చంద్రుడిపై అడుగుపెట్టినప్పుడు అది మానవ చరిత్రలో ఒక కీలకమైన క్షణం. వారు అక్కడి నుండి కొన్ని రాళ్లను తీసుకువచ్చారు. ఇవి మనకు చంద్రుడి నిర్మాణం గురించి చాలా సమాచారం ఇస్తున్నాయి. చంద్రుడి గురించి ఇంకా చెప్పాలంటే, ఇది భూమి మీద జీవనానికి అవసరమైన కొన్ని అంశాలను ప్రభావితం చేస్తుంది. ఉదాహరణకు, చంద్రుడి ప్రభావం వల్ల భూమి యొక్క అక్షం కొంచెం కదులుతుంది. ఇది కాలగణనలో మార్పులకు దారితీస్తుంది. చంద్రుడి మీద మనం ఇంకా చాలా తెలుసుకోవాల్సి ఉంది. ఇది మనకు అద్భుతమైన శాస్త్రం, కవిత్వం మరియు కల్పనల ప్రపంచాన్ని అందిస్తుంది. చంద్రుడి అందం, దాని రహస్యాలు మరియు మన జీవితంలో ఉన్న ప్రాధాన్యత మనం ఎప్పటికీ మరచిపోలేము.